అది అనంతకోటి జన్మ అనే ఒక ఆత్మజ్ఞానం లభ్యతే. ఆత్మజ్ఞానం అనంత అని పూర్ణబోధ లభ్యతే అంటారు మన పెద్దలు. అంటే శృతివాక్యం ద్వారా, శృతుల ద్వారా మనందరికీ కూడా పెద్దలు కొన్ని విశేషమైన విషయాల్ని ప్రకటించారు. శృతివాక్యాలన్నిటి కూడా శ్రవణం ద్వారా వస్తాయి గురు శిష్య పరంపరంగా. సర్వశూన్యం మాయారూపం జన్మశూన్యం స్వభావిత జన్మభావేన మృత్యంచ పరిపూర్ణం స్వభావిత అంటారు పండిత్ శివరామ దీక్షితులు వారు. కాబట్టి అటువంటి ఘనమౌతికమైనటువంటి విషయాల్ని మనం ఈరోజు కూర్చొని యాజ్ఞవల్కుడు, జనకుడు, శుకమహర్షి, సాందీప్ మహాముని, పరీక్షిత్ మహారాజు, శ్రీకృష్ణుడు, ఉద్ధవుడు, అర్జునుడు, అచలేశ్వరులు, కపేశ్వరులు వీళ్ళందరూ కూడా చేసినటువంటి బోధనే ఈరోజు మనం ఈరోజు ఇక్కడ వినగలుగుతున్నాం అంటే అనంతకోటి ఆత్మజన్మ అయితే కానీ ఇందులోకి వచ్చి వినలేం. అందుకు మన సిద్ధాంతానికి ఒక మూలమైనటువంటి విషయాన్ని పూర్వం పెద్దలు తెలియపరిచేవారు. విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతమగోచరం పూర్ణబోధ ప్రపక్షామి శృణుశిష్యో మహోత్తమం. విద్యలన్నింటిలో కూడా అరవై నాలుగు విద్యలు ఉన్నాయి. ఆ విద్యలన్నీ కూడా అంతిమంగా ఆధారపడేటువంటి విద్య బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అనంతరము గురుపదేశం వల్ల వార్తికవాదం అనేటువంటి దాంట్లో మహానుభావులు కాలం గడుపుతూ ఉంటారు. బాయ్ రమణబాబు వినండి, వెనక్కు వెనక్కు ఉండొద్దు, వెనక్కు ఉంటే విన తెలియదు కూడా సిద్ధాంతం. సభలో ఎప్పుడు కూడా ఎదరగే ఉండాలి అందరూ కూడా. సభ వెనకాతలు కూడా ఎవరో మాట్లాడుతున్నారు, మాట్లాడద్దు. వాళ్ళందరినీ కూడా ఎదరికి రమ్మని లేకపోతే సైలెన్స్ ఉండమనండి. ఎందుకంటే మీ అంతఃకరణ చాలా శుద్ధంగా ఖాళీగా ఉంటేనే మేము చెప్పేటువంటి బోధ మీకు మీ అంతఃకరణలో పడుతుంది. ఇప్పటి వరకు మనము మీకు తెలిసి కనీసం ప్రతి ఒక్కరు కూడా ఒక ఇరవై ముప్పై సభలకు వెళ్ళి ఉంటారు. ఒక్కొక్కరం కూడా సాధారణంగా ఇరవై ముప్పై సభలకు అటెండ్ అయ్యి ఉంటారు మీరు అందరూ. మరి ఇరవై ముప్పై సభల్లో ఒక్కొక్క సభలో కొత్త విషయం వచ్చింది. ఇప్పుడు ఈ సభలో కూడా కొత్త విషయం వచ్చింది. మీరు అందరూ పూజ గురించి మాట్లాడారు. చాలాసేపు లోపల పూజా విధానం చదివారు, పూజా విధానం జరిగింది. ఆ పూజా విధానంలో నేను ప్రతి సభలో కూడా మీకు ఒక గొప్ప విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఆ పూజా విధానం రాసిన వాళ్ళు ఎలా రాశారు? వాక్కునందు గురువు, వాక్కు తత్వమునందు గురువు, చీకటింట గురువు చిక్కియుండు, అఖిలమైన గురువు ఆధారమయ్యుండు విశ్వదాభిరామ నిర్వేమ చెప్పినట్లు వాళ్ళు గురువుని అంత అంతఃకరణలో మెదిల్చుకొని రాసినటువంటి ఆ పూజా విధానం చదువుతున్నప్పుడు ఎవరు ఏం రాశారు? జ్ఞాన అజ్ఞాన ప్రజ్ఞానము మానితుమగ పీఠమును మరియార్ పరిస్థితి. ఇందాక వచ్చింది పరాపూజ గురించి ఇదంతా.
అసలు ఆ ఆ పదాల్లోనే చూడండి, అంటే అంతటా నిండి ఉన్నటువంటి వాడిని ఆవాహనం ఎలా చెప్తామని అధ్యక్షుల వారు కూడా అడిగారు. మనం మీరే గమనించండి. ఇప్పుడు ఏమని చెప్తున్నాడు? జ్ఞాన అజ్ఞాన, జ్ఞానము అజ్ఞానము ప్రజ్ఞానం మూడు వినాలి మీరు. పాటలు ఊరకే పాటలు పాడి వెళ్ళిపోతే కుదరదు. మాటా మాటకి ఒట్టి పాఠాలు ఏమిటికని కొందరు ముద్రలు గనవలనందురు, మరికొందరు అధిక మందురు ద్రష్టలు, కొందరు భజనే లెస్స గావించవలనందురు. ఇవి అన్నీ ఎరికేసుమి, వీటితో నీకు పనియాలసుమని మన పెద్ద అంటున్నాడు. మీరు మరి పెద్దవాళ్ళు దక్ కనుక నేను అది అలా చెప్పాలంటే టైం సరిపోదు, మీ అందరికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మీరు భజనలోనే ఉండిపోదాం అనుకుంటే అట్లా అయిపోయింది. కానీ అక్కడ పూజా విధానం ఏం చదువుతుండ్రు ఇందాక? జ్ఞానాజ్ఞాన ప్రజ్ఞానము మానితముగా పీఠమును మరియార్ పరిస్థితి. చెక్కపీట కాదు, ఆ పీఠం కాదు, కుర్చీ పీఠం కాదు, జ్ఞానము అజ్ఞానము ప్రజ్ఞానము. ఇంకా వదిలిపెట్టలా. మళ్ళీ ఏమంటున్నా అయ్యగారు? మేనందంతఃకరణము నేనుండమర్చినానా నే నాలుగు కోలన్. నాలుగు కోళ్ళు అమర్చాడంట. ఏంటా నాలుగు కోళ్ళు? అహం బ్రహ్మాస్మి, అయమాత్ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి వేదాంత కోలం నాలుగిటిని ఏర్పాటు చేశాడు. వేదమనగా జ్ఞానము, వేదాంతం అనగా బ్రహ్మము. అటువంటి కోళ్ళను ఏర్పాటు చేశాడు. నే నాలుగు కోలన్ దయచేసి నా స్వామి కూర్చుండు. మద్రామడు శివరామేశ్వరు కూర్చోగలుగుతారు ఆ పీఠం మీద, యాజ్ఞవల్క మహాముని కూర్చోగలుగుతారు ఆ పీఠం మీద, శుకమహర్షి కూర్చోగలుగుతారు ఆ పీఠం మీద. అంటే వారి యొక్క లేకతోచిన ఎరిక లేని ఎరిక ప్రకటమైనటువంటి వారు వాళ్ళు. వాళ్ళు అరురుక్షువులు కాదు, ఆరుడు భావం కలిగినటువంటి వారు. అరుక్షువులు అయితే కూర్చోలేరు. అరుక్షులు అంటే ఏంటి, ఆరుడు భాగ్యులు అంటే ఏంటి దీక్షలో చెప్పారు క్లియర్గా. మనం ఆరుక్షువులుగా ఉన్నామా, ఆరుడు భాగ్యులు ఉన్నామా, ఈ విషయాన్ని తేల్చుకోవాలి. అందుకు కృష్ణదేశ ప్రభువులు అన్ని కందార్థాలు రాసి కూడా ఆయన గురించి రాసుకుంటాడు. మళ్ళీ మీకు ఆ పద్యంకి చెప్తామని ఏమంటాడు? దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యుల్ చేసేటి చర్చన్ వింటిని రోసితి మోక్షాద్యపేక్ష. రూఢి, రూఢి అనే మాట అక్కడ వాడాడు. రూఢిగా వినోమి నీ వట్టి ఆరూఢత గనుమి. ఆరూఢం అనే పదము దీక్షలో ఉంది, కందార్థంలో కనిపిస్తుంది. దేశిక దయ బుట్ట చేసేనే శుశ్రూష. ఆయన దేశికుడు, మళ్ళీ దేశికుడు దయ పుట్టేటట్లు ఆయన కూడా సేవ చేశాడంట. ఏంటి? దేశాటనము చేశాడు, ఎన్నో గ్రంథాలు రాశాడు, ఎన్నో గ్రంథాలు చూశాడు, వేదాన్ని వేదాంతాన్ని వార్తిక జ్ఞానాన్ని కూడా పొందాడు ఆయన. వార్తికవాదాన్ని దాటినటువంటిది ఇది జ్ఞానానికి అతీతమైనటువంటి మార్గం. దీన్ని మీరు అందరూ ముందు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఎంతనా అవసరం ఉన్నది సభ ద్వారా. ఈ సభ ద్వారా మీకు అది తెలియపరచాల్సిన ఆవశ్యకత ఉంది.
ఇది జ్ఞానా జ్ఞానాజ్ఞాన విలక్షణమైనటువంటిది. ఇది తత్వాతీతాన్ని బోధించేది, ఇది తత్వానికి అతీతమైన దాన్ని బోధించేది. కాబట్టి ఆయన ఏమంటుండు? రూఢిగా వినుమి నీ వట్టి ఆరూఢత గనుమి దేశిక దయ పుట్ట చేసేనే శుశ్రూష ఉపదేశము కొని ఉపదేశ మిచ్చితి మెచ్చి. నేను ఉపదేశం తీసుకున్నాను, మళ్ళీ నేను ఉపదేశం ఇచ్చాను నా గురువు నాకు ఆజ్ఞిస్తే. అలా ఇవ్వకపోతే ఏమైందో చెప్పాడు మళ్ళీ గంధార్థంలో. పరిపూర్ణ బోధ తెలిసే పర్యాంతము బహునమ్మికగా సేవ చేసి తరువాత కన్నులు కనబడిన వాని మార్గము చిచి తలచారాదట్టు మార్గము చిచి చి. గురువాజ్ఞ ఇవ్వనిదే గురువై శిష్యులు గూర్చి బోధ చేసేటటువంటి వాడి మార్గము. ఇది కృష్ణప్రభువులు చెప్పారనుకోవట్లేదు, చంద్రశేఖర దీక్షలు చెప్పారనుకుంటే మీకు మండిద్ది లోపల. కృష్ణదేశ ప్రభువులు చెప్పారనుకుంటే కనుక మండదు. కాబట్టి వాళ్ళు రాసే పూజా విధానంలోనే పూజ ఎక్కడ జరుగుతుందో గమనించండి. జ్ఞానాజ్ఞాన ప్రజ్ఞానము మానితముగా పీఠ.